నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
సో రెండు వేల ఇరవై ఆరు విశేషంగా మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలాంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది? ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి రాశ్యాధిపతి శని. మకర రాశి వాళ్ళ యొక్క క్యారెక్టర్ని మనం అనాలిసిస్ చేస్తే లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడటం అనేది రాంగ్. ఓపెన్ మైండ్. ప్రపంచంలో మనం జీవించేది లేదు, పెట్టేది లేదు. ఏదో పాత్ర భగవంతుడు పంపించాడు, నటిస్తున్నాం, నటించంగానే అయిపోతుంది. చాలామంది కూడా ప్రజలకి ఏంటంటే ఈర్ష్య ఓర్చ ఓర్చలేనితనాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఈర్ష్య ఓర్చలేనితనాలు అనేవి ఉండకూడదు. నిజం చెప్పాలంటే ఎవడి అభిప్రాయం వాడిది, ఎవడు కష్టపడితే వాడికి ఫలితం వస్తుంది, కష్టపడకపోతే నిద్రపోతే ఫలితం రాదు, అంతే. జస్ట్ మకర రాశి వాళ్ళది ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో యథార్థంగా ఉంటారు, కొన్ని సందర్భాల్లో ముసుగేసుకున్నట్టు ఉంటారు. అంటే కొన్ని సందర్భాల్లో ఈర్ష్య ఓర్చలేనితనం వస్తుంది, బయటకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కొన్ని సందర్భాల్లో నీతి నిజాయితీ బయటకు వచ్చేస్తుంది. అంటే డ్యూయల్ రోల్ అంటారు చూసారా, ద్వంద్వంగా ఉంటారు. మనకి మూవీస్లో డబల్ రోల్ అంటారు కదా హీరో, అలాగా డబల్గా ప్రవర్తించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే పది మందిలో ఆరుగురికి. అయితే వీళ్ళ యొక్క క్యారెక్టర్లో ఏంటంటే కొంచెం పనులల్లో ఆలస్యం ఉంటుంది, నిర్ణయాలు తీసుకోవటంలో కరెక్ట్గా తీసుకోలేరు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలనుకోండి, వివాహపరంగా కానీ, ఒక ఉద్యోగపరంగా, ఒక బిజినెస్ పరంగా, ఒక ఇల్లు కొనుగోలు చేయాలన్నా, ఇలాంటి వాటిల్లో వాళ్ళు కొంత ఫెయిల్ అవుతుంటారు. అంటే సరైన నిర్ణయాలు వాళ్ళకే తెలిసినట్టుగా వాళ్ళు భావిస్తారు, కానీ అలాంటి భావించకూడదు. ఎంత మోనార్క్ అయినా ఏదో విషయంలో పది మందిని అడిగి ఆచితూచి అడుగు వేసి వెయ్యాలి. నేనే నెంబర్ వన్ మోనార్క్ అనుకోకూడదు. ఎప్పుడు అది సరిపోదు. ప్రపంచంలో ఎంతటి మేధావి ఐన్స్టీన్ అయినా సరే, ఆర్యభట్ట అయినా సరే మోనార్క్ కాదు. ఏదో దానిలో ఒక లోపం ఉంటుంది, చిన్న లోపం. ఆ లోపాన్ని సవరణ చేసుకొని ముందుకెళ్ళిన వాడే స్థితప్రజ్ఞుడు అంటారు మనం. అంటే డెవలప్మెంట్కి పది మందితో ఆలోచన చేసి తగు నిర్ణయం తీసుకొని ముందుకు వెళితేనే ఈ మకర రాశి వాళ్ళకి కొంతమందికి ఎలా ఉందంటే క్రిటిసైజ్ చేయటం, ఏరే వాళ్ళు అవమానించటం. అవమానించకూడదు. ఒక చెయ్యి ఒక వేరు మనతో చూపిస్తుందనంటే ఈ ఈ మిగతా వేళ్ళు మన వైపు ఉంటాయి.
అది లౌక్యంగా ఉన్నవాళ్ళు చెప్తారు. అంటే ఏ రోజైనా మనకు ఆ పరిస్థితి రావచ్చు, రాని రాకపోని ముందు జాగ్రత్త చర్య పడతాడు. అలాంటి జాగ్రత్త పడరు. అది మీనరాశి వాళ్ళు పడతారు. ఏ రోజైనా మనకు ఆ పరిస్థితి రావచ్చేమో, ఎందుకు వాళ్ళని క్రిటిసైజ్ చేయటం అని రేవతి నక్షత్రం వాళ్ళు, మీనరాశి వాళ్ళు దానిలో ఉంటారు. ఇక్కడ ఈ క్యారెక్టర్ వచ్చేటప్పటికల్లా ఎదుటివాడు మనల్ని అంటారనేది ఆలోచన లేదు. అసలు విషయానికి మనం వస్తే ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటాం మనం. This is the transit system, birth chart కాదు, వీక్షకులందరూ గమనించాలి. ఎందుకంటే అదృష్టం అనేది కలిసి వస్తే ఏదైనా సరే ఆవగింజంత అదృష్టం అనేది కలిసి రావాలి. ఎంత కృషి చేసినా కూడా ఆవగింజంత అదృష్టం ఉండాలంటారు. ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు రాహుకేతుల యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే రాహు కుంభరాశిలో ఉంటాడు. డిసెంబర్ ఆరు వరకు కుంభరాశిలో ఉంటాడు. కేతు వచ్చి సింహరాశిలో ఉంటాడు. రాహు యొక్క ప్రభావాన్ని మకర రాశి వాళ్ళు చూసుకునేటట్టయితే డిసెంబర్ ఆరు వరకు కొద్దిగా పర్వాలా, ధనపరంగా వాట్ల పరంగా కూడా కొంచెం ముందుకు వెళ్ళొచ్చు. ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని చిన్న చిన్న ట్రబుల్స్ ఉన్నా సర్దుకుపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డిసెంబర్ ఏడు తర్వాత వచ్చేటప్పటికల్లా ఆరోగ్యపరంగా జాగ్రత్త చూసుకోవాలి. ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు కానీ, ప్రమాదాలు జరగకుండా ఎవరితోనో మాట్లాడేటప్పుడు కానీ బంధుమిత్రులతో సహనంగా ప్రవర్తన చేయటం చాలా ఇంపార్టెంట్. అది రాహు యొక్క ప్రభావం. అలానే కేతు యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది చూసుకునేటట్టయితే కేతు సింహరాశిలో సంచారం చేస్తారు. సింహరాశి అంటే వాళ్ళకి ఏంటంటే అష్టమ స్థానంలో శని, అష్టమ స్థానంలో కేతు ఉన్నట్టు. అష్టమ స్థానంలో కేతు ఉంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి. అంటే డిసెంబర్ ఆరు వరకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే సూచనలు ఉంటాయి. డిసెంబర్ ఆరు తర్వాత వాళ్ళకి సప్తమ స్థానంలో రావటం వల్ల కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా టోటల్గా రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. అనుభవాన్ని సంపాదిస్తారు. అలానే నాలెడ్జ్ బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రమోషన్లు లభించే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. ఎందుకని ప్రమోషన్ లభిస్తాయంటే గురువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుందంటే జూన్ రెండు దగ్గర నుంచి గురువు మారతాడు, కర్కాటక రాశిలోకి వస్తాడు. కర్కాటక రాశిలోకి వచ్చి మళ్ళీ అక్టోబర్ థర్టీ ఫస్ట్ మళ్ళీ సింహరాశిలోకి సంచారం చేస్తారు. ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కర్కాటక రాశిలో అనుకూలంగా ఉంటాడు. అంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు చాలా అద్భుతంగా ఉంటుంది వీళ్ళకి. గురుబలం ఉండి ఉద్యోగంలో ప్రమోషన్లు, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే గురువు వల్ల మంచి లాభాలు, వివాహ శుభ కార్యక్రమాలు, సంతానం వల్ల లాభం కలిగే అవకాశాలు, సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఎకనామిక్ గ్రోత్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా సంతానం ద్వారా సంతానం కలగటం, సంతానం ద్వారా కూడా శుభవార్తలు అందే అవకాశాలు ఎక్కువ ఉంటాం. ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ ఫారిన్ కంట్రీస్లో గ్రీన్ కార్డు హోల్డర్స్ అని ఉంటారు, అంటే మన దేశం యొక్క పౌరసత్వం అంటారు. అలాంటివన్నీ కూడా లభించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే చిరు వ్యాపారులు కానీ, పెద్ద వ్యాపారులు కానీ, బడా పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఓవరాల్గా బిజినెస్ పరంగా ఓకే అని చెప్పుకోవచ్చు. అంటే everything will be okay, problem లేదు. ఫైనాన్షియల్ పరంగా డిక్రీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళ లైఫ్ను ఎన్హాన్స్ చేసుకోవాలి, జీవితాన్ని మెరుగుపరుచుకోవటానికి ప్రయత్నం ఎక్కువ చేస్తే ప్ర ఆ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు డెఫినెట్లీ ఉంటాయి. అలాగా గురువు బాగున్నాడు ఇక్కడ. అంటే అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి సింహరాశిలో సంచారం చేయటం, డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున వక్రత్యాగం, అంటే ఈ వక్రగతిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. అందువల్ల టోటల్గా గురుబలం అనేది బాగున్నట్టే అర్థం. అయితే ఫైనాన్షియల్ పరంగా ఏంటంటే డబ్బు వస్తుంది కానీ ఖర్చు అవుతుంది. ఎందుకు ఖర్చు అవుతుంది అంటే శని వక్రగతిలో ఉన్నాడు. జూలై ఇరవై ఐదు దగ్గర నుంచి డిసెంబర్ పది వరకు కూడా శని వక్రస్థితిలో ఉంటాడు. ఆ వక్రస్థితిలో ఉండటం వల్ల మకర రాశి వాళ్ళకి ఏంటంటే ఆర్థిక పరంగా ఆదాయం రావటము, ఒకవైపు ఫైనాన్షియల్ ఇంక్రీజు, ఇంకొక ఇంకొక సమయంలో డిక్రీజు. ఎప్పుడు డిక్రీజ్ బాగా ఎక్కువ అవుతుందంటే అక్టోబర్ థర్టీ ఫస్ట్ తర్వాత, అంటే అక్టోబర్ థర్టీ ఫస్ట్ ఉంటుంది కదా, ఆ థర్టీ ఫస్ట్ తర్వాత కొంత జాగ్రత్త ఉండాలి. అప్పటి వరకు పర్వాలా. జూన్ రెండు నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు చాలా అద్భుతంగా ఉంటాడు. ఎందుకంటే మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కటం సప్తమంలో ఉంటాడు కాబట్టి అష్టమంలో రాగానే ఖర్చు అయిపోతుంటుంది. అందువల్ల ఫైనాన్షియల్ పరంగా అక్టోబర్ థర్టీ ఫస్ట్ తర్వాత జాగ్రత్త ఉండాలి. ఫస్ట్ హాఫ్ బాగానే ఉన్నట్టు అర్థం, కానీ ఏదో రకంగా డబ్బులు ఖర్చు అవుతాయి, వృధా భ్రమణం. ఆ డబ్బుల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ మంచి విషయాలు ఖర్చు అవుతాయి, థర్టీ పర్సెంట్ వృధా ఖర్చులు అవుతాయి. అవమానాలు జరగకుండా చూసుకోవాలి. అంటే కొన్ని పరిహారాలు ఒక కేవలం ఈ నాలుగు గ్రహాలే కాదు, శుక్రుడు బుధుడు ప్రభావం వల్ల కూడా వీళ్ళకి డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఎక్కువగా ఉంటాయి. డబ్బును పొదుపు చేయండి, మితంగా ఉండండి. అలానే పిసినారితనం చూపించకూడదు. డబ్బులు దేనికి ఖర్చు చేయాలి దానికి ఖర్చు చేయాలి. ఆ మనిషి బతికేది ఏం పెద్దగా ఏం లేదు ఇక్కడ. అరవై ఏళ్ళు బతికితే ముప్పై ఏళ్ళు నిద్రకే పోతుంది. ఎందుకంటే ఇవన్నీ చూసుకోవాలి జాగ్రత్తగా. మనం ఏదైతే డెవలప్మెంట్ అనేది విషయంలో లైఫ్ను ఎన్హాన్స్ చేసుకొని ముందుకెళ్తే మనం ఖచ్చితంగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళాలి.
సో ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి పరిహారాలు ఎక్కువగా వీళ్ళకి సూట్ అవుతాయి అంటారు గురుగారు?
ఈ టోటల్గా ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి నలభై ఐదు మార్కులు వేస్తాం అవుట్ ఆఫ్ హండ్రెడ్. జాగ్రత్తగా ప్రవర్తన చేసుకోవాలి. ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలంటే శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయటం ఒకటి. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం. ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవాలి. అలానే దానితో పాటు వీళ్ళు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్యాయజ్ఞ శాస్త్రమూర్తాయదిమే తన్నో సూర్య ప్రచోదయాత్, ఆదిత్యాయజ్ఞ శాస్త్రకిరణాయదిమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. దాని వేల.
నమస్కారం.